మన్సూరాబాద్ వివేకానంద నగర్ రోడ్లో కబ్జాపై స్థానికులు ఫిర్యాదు మేరకు HYDRA Commissioner Ranganath స్పందించారు. ప్రజా విజ్ఞప్తికి స్పందనగా రంగంలోకి HYDRA అధికార యంత్రాంగం దూకుడు కొనసాగిస్తుంది. L B Nagar Mansoorabad revenue survey number ముప్పై వివేకానంద నగర్ కాలనీలో గత కొన్నేళ్లుగా రోడ్ల కబ్జా అయ్యాయంటూ హైడ్రాకి రాములు గౌడ్ ఫిర్యాదు చేశాడు. ఈ కార్యక్రమంలో స్థానిక వివేకానంద నగర్ కాలనీ వాసులు, HYDRA A C P, HYDRA inspector, G H M C A C P Vijayalakshmi, town planning అధికారి సోమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ప్లాట్ ఎటు పక్కన చూసి, ఎవరు ఆక్రమణలో ఉన్నారు చూసి అప్పుడు కావాలంటే కనుక.
రైట్ సార్.
అయితే ఇది ఎంత ఉండాలనో అంత లేదు, ట్వంటీ ఫైవ్ ఫీట్ లెస్ ఉంది.
Okay, fine.
ఆ లెస్ ఉన్నది మనం మెజర్ చేస్తే తెలుస్తుంది కదా.
అప్పుడు మీకు తెలుస్తుంది కదా, ఇది ఇటు వస్తుంది అంతేనా?
అదే
సార్.
మీకు జరిగిన ఒరిజినల్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ బట్టి కూడా అర్థమవుతుంది మనకు, తెలుసు.
అదే సార్, అర్థమవుతుంది.
ఓకే సార్, అదే సార్.
ఇవన్నీ పెద్ద పని, ఇవన్నీ చిన్న కామన్ సెన్స్తో వర్కౌట్ చేసేయండి.
అయితే అయితే ఇప్పుడు ఇవన్నీ దాని తర్వాత అది గట్టిగా అడిగితే ఇంకో సర్వే చేశారు సార్.
ఓకే సార్, ఈ యాభై మూడు ప్లాట్లు తీసి ఇచ్చేయమని సార్. ఓకే,
మళ్ళీ ఇది కరెక్టా అని అడిగితే కరెక్ట్ అన్నారు. అయితే ఆర్టీఏ కింద మీరు చేసిన లేఅవుట్ ఇవ్వండి మాకంటే, మేము అథెంటిక్ అథారిటీ కాదు, మేము ఏ లేఅవుట్ చేయలేదని రాసిచ్చారు సార్.
Okay, right.
అంటే చేస్తారు వాళ్ళు, కట్టిపిస్తారు వాళ్ళు, తీరా చూస్తే మేము ఏ లేఅవుట్ చేయలేదు, చేసింది ఇగో సార్ ఆమె సైన్ సార్.
సో ఇప్పుడు గౌ ఇప్పుడు గౌడ్ గారు ఇప్పుడు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఈ ఏదైతే లేఅవుట్ మీరు అనేది, అంటే మీరు అంటే మీ వాదన మీ వాదన ఏంటంటే అది ఫ్యాబ్రికేటెడ్, అది ఒకటి ఊరికనే ఒక తప్పుగా తీసుకొచ్చి
మళ్ళీ సర్ సర్వే చేయమనండి సార్.
అదే అదే సార్, అదే సార్, అదే
ప్రవేశపెట్టిన డాక్యుమెంట్, దాన్ని తప్పు అని చూపించాలి ఫస్ట్, అంతే కదా? తర్వాత వాళ్ళ పర్మిషన్ క్యాన్సిల్ చేయించాలి, అంతేనా?
అదే permission plot number twenty four మీద కనుక దీనికి సంబంధం లేదు
పర్మిషన్ ఉంది మరి
ఇది ట్వంటీ ఫోరే
సార్.
ట్వంటీ ఫోర్ ఎక్కడది
కదా, అవుతుంది దానికి అది అది.
అది అవతల సార్, రోడ్ అవతలకి వస్తే అర్థమవుతుంది సార్. మీరు కొంచెం.
చూపించారండి.